YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పురపాలిక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఆయన revyu మీటింగును సచివాలయం నందు, అమరావతి సచివాలయం నందు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడారు అంటే, ముఖ్యంగా prajalku andubaatulo ఉండాలి అని, prajalku andubaatulo ఉండి samayapaalna పాటించాలి అని, ప్రజలు మనల్ని తిట్టుకోకూడదు అని హాజరైనటువంటి రాష్ట్రంలోని మున్సిపల్ కమిషనర్లు, అటు తర్వాత ఇంజనీర్లకు పొంగూరు నారాయణ సూచించారు. ఈ విధంగా revyu meeting కొనసాగింది శుక్రవారం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు. ఈ సందర్భంగా పొంగూరు నారాయణ మంత్రి మాట్లాడుతూ, మనం కష్టపడి పని చేయాలి, ముఖ్యంగా డ్వాక్రా, అటు తర్వాత అంగన్వాడీ, అటు తర్వాత డ్రైనేజీ, ముఖ్యంగా డ్రైనేజీపై దృష్టి సారించి డ్రైనేజీ సమస్యలను వెంటనే తీర్చాలి. ఈ డ్రైనేజీ సమస్యలను తీరుస్తూ prajalku andubaatulo ఉంటూ ప్రజలను మన్ననలను పొందేటట్టు మీరు కృషి చేయండి అని పొంగూరు నారాయణ సూచించారు. అటు తర్వాత రకరకాల వాటర్ సప్లై కావచ్చు, అటు తర్వాత డ్రైనేజీ అంశాలు కావచ్చు, అటు తర్వాత మంచినీటి సరఫరా కావచ్చు, అటు తర్వాత మంచినీటికి సంబంధించిన నమూనా వ్యవస్థను కావచ్చు, అంతా కూడా ఆయన అధికారులతో చర్చించారు. అటు తర్వాత మున్సిపాలిటీకి రావాల్సిన ఆదాయం ఎంత, మున్సిపాలిటీలో ఖర్చు చేస్తున్నది ఎంత, మున్సిపాలిటీలో ఏ ఏ పనులను చేపడుతున్నారు, మీరు గతంలో ఎటువంటి అభివృద్ధి పనులను చేశారు, మీ రూట్ మ్యాప్ ఏమిటి, అసలు మీరు ఏ విధంగా పనిచేస్తున్నారు అనే విషయంపై అంతా ఆరా తీశారు. ఆ బడ్జెట్ అంశాలు ఏంటి, రాబడులు ఏమిటి, prajalku andubaatulo ఉన్నారా, డ్రైనేజ్ వ్యవస్థ ఏ విధంగా ఉంది అనే అంశాలను కూడా ఆయన చర్చించారు. ఈ విధంగా revyu meeting జరిగింది. అటు తర్వాత ఆయన గతంలో చేసిన పనులను, గతంలో చేసిన మున్సిపాలిటీలో అభివృద్ధి పనులను పోల్చుకుంటూ, గతంలో క్యాబినెట్లోనే లోకేష్ నాతోనే పోటీ పడతా, నారాయణతోనే పోటీ పడతా అని సంభాషించిన కాలాలు కూడా ఉన్నాయి. ఈ ఎమ్మెల్యేలు కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన ప్రజలు కావచ్చు, నేను చేసిన కృషిని, కష్టాన్ని వాళ్ళు కొనియాడే సందర్భాలు గతంలో ఉన్నాయి. అదేవిధంగానే ఇప్పుడు కూడా మనమందరం దూసుకుపోవాలి. మీకు ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే సంప్రదించండి. వెంటనే సంప్రదించి మీ తెలివితేటలను బట్టి, మీ యొక్క మేధా సంపత్తిని బట్టి మీరు ఏం చేయాలి అనుకుంటున్నారో అది నా దృష్టికి తెస్తే నేను మీకు సహకరించి ప్రతి మున్సిపాలిటీని అభివృద్ధి బాటలో నడిపించే విధంగా ప్రయత్నం చేస్తాను అని మంత్రి అన్నారు. అటు తర్వాత మధ్యాహ్నం భోజన సమయ విరామమునందు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు మంత్రి నారాయణ. ఆ మీడియా సమావేశంలో మాట్లాడారు. మీడియా సమావేశంలో ఆయన ఏం మాట్లాడాడు అంటే, గతంలో వైకాపా ప్రభుత్వం ఐదు ఏళ్లుగా రాజధాని అభివృద్ధిని భ్రష్టు పట్టించింది. ఆ భ్రష్టు పట్టించడం వలన పనులన్నీ కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లు ఉన్నాయి. మున్సిపాలిటీ అటు తర్వాత రాజధాని పనులు చెడగొట్టారు. ఆ చెడిపోయిన ఆ పనులను మళ్ళీ మేము సెట్రైట్ చేసే పనిలో ఉన్నాము. ప్రస్తుతం వర్షాకాలం వస్తుంది కనుక వర్షాకాలంలో వ్యాపించే వ్యాధులపై దృష్టి సారించాము. ఆ వ్యాధుల నివారణ కోసం మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము అని మంత్రి మాట్లాడారు. అటు తర్వాత ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ గురించి, అటు తర్వాత చేయబోయే పనుల గురించి, ఇంకా ఏమేం చేయాలి, ఎటువంటి పనులు చేయాలి అన్నీ కూడా చర్చించుకోవడం జరుగుతుంది అని పొంగూరు నారాయణ అన్నారు.